ఆ రోజు ఒక ఎలుగుబంటి అడవిలో తన ఆహారం కోసం వేటకసాగింది. అప్పుడు దానికి ఒక సగం విరిగిపోయిన ఒక జంతు కళేబరం దొరికినది. అది మెల్లిగా వెళుతోంది.
ఆ ఎలుగుబంటు చాలా ప్రదేశాలు తిరిగినది, కానీ దానికి ఎక్కడ ఆహారం దొరకలేదు. తరువాత అది అడవి విడిచి మైదాన ప్రాంతమునకు వస్తుంది. అక్కడ దానికి ఒక పంది చనిపోయి ఉన్నది. దానికి బాగా సంతోషమైనది. వెంటనే అది ఆ పందిని ఇష్టంగా తింటున్నది. కానీ అక్కడికి ఒక ఎలుక పందిని తింటున్న ఎలుగుబంటిని చూసింది. వెంటనే అది వేగంతో అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తున్నది. <laughs> ఓ ఎలుగుబంటి రాజా, నువ్వు బాగా ఆకలితో తింటున్న ఈ పందిని ముందుగా నేను చూశాను. కనుక దయ ఉంచి నువ్వు నాకు కూడా కొంచెం మాంసం ఇవ్వు అనెను చిట్టి ఎలుక. <laughs>
ఓ చిట్టి ఎలుక, నువ్వు చెప్పేది తప్పు. ముందుగా ఇక్కడి నేను వచ్చాను. ముంచుగా ఈ పందిని నేను చూశాను. నువ్వు చెప్పేది అంత అబద్ధం. నువ్వు చూశాను అనేది అబద్ధం. కనుక నేను అంత స్వార్థపరుణ్ణి కాను. నువ్వు కూడా ఇది తిను అనెను ఆ ఎలుగుబంటి.
అప్పుడే ఆ ఎలుగుబంటి తన పిల్లకు మిగిలిన పంది మాంసం తీసుకొని నడుచుకుంటా వస్తున్నది. ఆ చిన్న ఎలుగుబంటి పిల్ల ఎంతో ఆకలితో చూస్తూ ఉన్నది. తన తల్లి తెచ్చిన పంది మాంసంను ఆతృతతో ఆకలితో తింటున్నది ఆ చిట్టి ఎలుగుబంటు.
అప్పుడే వస్తుంది జిత్తులు మారి నక్క. ఆ ఎలుగుబంటి తన పిల్లకు మాంసం తినిపిస్తూ ఉన్నది చూసి అది మెల్లిగా నడుచుకుంటూ వస్తున్నది.
<laughs> ఓ ఎలుగుబంటి రాజా, నువ్వు నీ పిల్లకు మంచి మాంసం తెచ్చి ఇస్తున్నావు, సంతోషం. నీకు ఒక శుభవార్త. ఇక్కడనే ప్రక్కనే ఒక చెట్టుకు పెద్ద పెద్ద పనస పండ్లు ఉన్నాయి. నువ్వు అవి తెచ్చి నీ పిల్లకు పెట్టు. అవి నీ పిల్ల ఆకలి తీరుస్తుంది. కానీ జాగ్రత్త, ఒక సింహమమున్నది. అది నిన్ను చూస్తే చంపివేస్తాది. కానీ దానికి కళ్ళు సరిగా కనపడవు. మెల్లిగా వెళ్ళి జాగ్రత్త తీసుకరా ఆ పనస పండ్లు. <laughs>
ఓ నక్కరాజా, నువ్వు చెప్పినట్లు నా పిల్లకు పనస పండ్లు చాలా ఇష్టం. నేను వెళ్ళి ఆ పనస పండు తీసుకువస్తాను. కానీ సింహముందని అన్నావు. కానీ ఆ సింహం మా ఎలుగుబంట్లను చిసి అవి ఏమీ అనవు. నువ్వు ఏమీ భయపడవద్దు.
ఆ ఎలుగుబంటు మెల్లిగా నక్క చెప్పిన ఆ పనస చెట్టు దగ్గరికి వస్తున్నది. అక్కడ పెద్ద పనసపండు ఉన్నాయి. అవి చాలా ఎత్తులో ఉన్నాయి. అప్పుడే వస్తున్నది ఎలుగుబంటు. ఆ పనస చెట్టు దగ్గర సింహం ఉంది. అది మంచిగా కృచ్చునది. మెల్లిగా వెళ్ళి ఆ సింహంతో అన్నది ఎలుగుబంటి, నా పిల్లకు ఈ పనసపండ్లు చాలా ఇష్టంగా తింటాది. కనుక నేను ఈ పనసపండ్లు తీసుకువెళ్తాను. <laughs> ఎలుగుబంటి నెమ్మదిగా ఆ సింహాన్ని మాటలతో మయాచేసి పనసపండు తీసుకొని తన పిల్లకి ఇవ్వడానికి వెళ్ళుతోంది.
తన తల్లి తెచ్చిన పనసపండు ఇష్టంగా తింటున్నది పిల్ల ఎలుగుబంటు. బాగా వర్షం కూరుస్తున్నది. ఎలుక చాలా వేగంతో ఎలుగుబంటి దగ్గరకు వెళ్ళుతోంది. దానికి ఒక ఆలోచన వచ్చింది. ఆ విషయం ఆ ఎలుగుబంటుకు చెప్పడానికి వెళ్ళుతోంది. వర్షం బాగా పడుతోంది. నక్క మరియు ఎలుక రెండు మెల్లిగా నడుచుకుంటా వస్తున్నాయి. వాళ్లను ఎలుగుబంటి మరియు దాని పిల్ల ఆ నక్కను మరియు ఎలుకను చూస్తూ ఉన్నాయి. <laughs> ఓ ఎలుగుబంటి రాజా, మనకు ఆహారం చాలా కొరతగా ఉన్నది. కనుక నేనొక ఆలోచన చేశాను. మీరు అంగీకరిస్తే నేను నా ఆలోచన చెబుతాను. <laughs>
ఓ మిత్రులారా, మీరు నాకు ప్రాణ స్నేహితులు. మీరు ఏది చెబితే అది నాకు అంగీకారమే. మీరు చెప్పండి.
లేదు ఎలుగుబంటి రాజా, మనకు ఆహారం కొరత చాలా ఉంది. మనకు ప్రక్కన ఒక చెరువు ఉంది. అక్కడ పెద్ద పెద్ద కొంగలు ఉన్నాయి. అవి చాలా పెద్దగా ఉంటాయి. అవి మన ఆహారంనకు చాలా ఉపయోగపడతాయి. సరే, మీరు చెప్పినట్లు మనం వెళ్ళుదాము. అక్కడ మనకు సరిపడా ఆహారం తెచ్చుకొని అందరం సమానంగా తిందాము.
అప్పుడే వస్తుంది ఎలుగుబంటు. ఎలుగుబంటు తన ఆహారం కోసం నదీ తీరానికి వస్తుంది. అక్కడ ఎన్నో పక్షులు మరియు కొంగలు ఉన్నాయి. ఇక్కడ అన్ని పక్షులు ఉన్నాయి మరియు చేపలు ఉన్నాయి. చాలా మంచి ఆహారం దొరికే స్థలం దొరికినది. నా స్నేహితుడి ఎలుక మంచి సలహా ఇచ్చింది అని అనుకోని నడుస్తోంది ఎలుగుబంటు.
ఓ ఎలుక నేస్తమా, నీవు మంచి ఆహారం చూపించావు. నువ్వు మంచి నేస్తానివి. మన మంచి స్నేహం, మన అనుబంధం మరువరానివి. మంచి స్నేహం.
ఓ నా పిల్ల ఎలుగు బంటి, నీకు మంచి ఆహారం తెచ్చాను. నువ్వు మంచిగా కడుపు నిండా తిను. మన స్నేహితులు మనకు దేవుడిలా దొరికారు. వాళ్ళకు మన జై జైలు జై జై.
<laughs> ఓ స్నేహితులరా, మీకు స్వాగతం. మీరు నాకు ఆహారం సులభంగా దొరికే ప్రదేశం చెప్పినందుకు మీకు నాకు చాలా సంతోషమైనది. మీరు చెప్పినందుకు నా పిల్లకు రోజు చేపలు తీసుకువస్తున్నాను. <laughs>
ఓ మిత్రమా, చాలా సంతోషం. కానీ నీకు ఆహారం దొరికే స్థలం చెప్పినందుకు అక్కడ ఉన్న కొంగలకు నాపై చాలా కోపంగా ఉన్నాయి. ఆ కొంగలు నాపై దాడి చేశాయి. నన్ను అక్కడికి వస్తే నన్ను చంపివేస్తాయని కొంగలు బెదిరించాయి. కనుక నువ్వు కూడా అక్కడికి వెళ్ళవద్దు. నువ్వు అక్కడికి వెళితే నిన్ను కూడా చంపివేస్తాయి అని ఎలుకరాజా హెచ్చరించింది.
లేదు స్నేహితులారా, మీరు నన్ను తక్కువ అంచనా వేస్తున్నారు. అవి నన్ను ఏమీ చేయలేవు. నేను వాటిని చంపివేస్తాను అని ఏలుకారాజు చెప్పిన మాటలు వినలేదు ఆ ఎలుగుబంటి. ఆ ఎలుగుబంటి మెల్లిగా నది తీరంనకు వస్తున్నది. కానీ దానికి తెలియదు అక్కడ కొంగలు చాలా కోపంగా ఉన్నాయి. అది అక్కడికి ఎలుగుబంటి వస్తే దాన్ని చంపివేయడానికి సిద్ధంగా ఉన్నాయి.
కానీ ఎలుక మాటలు విననందుకు ఆ ఎలుగుబంటిని ఆ కొంగలు చంపివేశాయి. ఆ కొంగలు వెంటనే ఆ ఎలుగుబంటిని అన్నీ పిక్క తింటున్నాయి.